గౌతమ్ వాళ్ళ ఆఫీస్లో లాస్య గౌతమ్ క్యాబిన్లోకి వచ్చి హాయ్ గౌతమ్ అంటుంది నవ్వుతూ. గౌతమ్, లాస్య నువ్వేంటిక్కడ? లాస్య, నీకోసమే వచ్చా, అలా బయటికి వెళ్దామని. గౌతమ్, ఏం కావాలి లాస్య నీకు నా నుండి? ప్రేమేగా, అది దొరకదు. లాస్యకి బాధగా అనిపించినా పైకి నవ్వుతూ పర్లేదు వెయిట్ చేస్తా అంటుంది. గౌతమ్, జీవితకాలం వెయిట్ చేసినా దొరకదు, అండ్ నన్ను డిస్టర్బ్ చేయకు, నీ టైం వేస్ట్ చేసుకోకు. గౌతమ్ కోసం వస్తున్న స్నేహ వాళ్ళ మాటలు వింటుంది. లాస్యకి ఏడుపు వస్తున్నా ఆపుకుంటూ స్నేహ లాస్యని చూసి లాస్య ఎప్పుడొచ్చావు అంటుంది నవ్వుతూ. లాస్య ఇప్పుడే వచ్చా అక్క అంటుంది నవ్వుతూ. స్నేహ, అవునా, కాఫీ తాగుతావా? లాస్య, లేదక్కా, చిన్న పని ఉంది వెళ్ళాలి బాయ్ అని వెళ్ళిపోతుంది. స్నేహ, ఏమన్నావు గౌతమ్ లాస్యని? గౌతమ్, వద్దు వద్దు అంటున్నా నా వెనకే తిరుగుతుంది అందుకే. స్నేహ, అయితే అలా మాట్లాడతావా? నీకు చెప్పానుగా గౌతమ్, ఏం చేసినా లాస్య హర్ట్ అవ్వకుండా చేయమని, చిన్న పిల్ల గౌతమ్ తను అంటుంది. గౌతమ్, నాకు తెలుసు నేను అలా మాట్లాడి ఉండకూడదు, but I am losing my control. మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొకరితో క్లోజ్గా ఉండటం నా వల్ల కావట్లేదు. స్నేహ ఏం మాట్లాడదు. గౌతమ్ ఏమన్నాడో గుర్తుకొచ్చి స్నేహ వంక చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. స్నేహ, గౌతమ్కి నాకంటే ముందే లాస్య పరిచయం. లాస్య అంతలా ప్రేమిస్తున్నా గౌతమ్ ఎందుకని తనని కాదని నన్ను ప్రేమిస్తున్నాడు అనుకుంటుంది. స్నేహ కాఫీ తీసుకుని గౌతమ్ దగ్గరకు వెళ్తుంది. గౌతమ్ కాఫీ తీసుకుని సారీ అంటాడు. స్నేహ, నాకు కాదు లాస్యకి చెప్పు, పైకి కనిపించవు కానీ చాలా కోపం నీకు అంటుంది. గౌతమ్ చిన్నగా నవ్వుతాడు. సిద్ధు వాళ్ళ ఆఫీస్లో సిద్ధు క్యాబిన్లోకి వెళ్తూ మధు వంక చూసి Madhu come to my cabin అని సీరియస్గా చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. మధు రమ్య వంక చూసి లోపలికి వెళ్తుంది. సిద్ధు, నీ ఫోన్కి ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా? మధు, లేదు సార్. సిద్ధు, మరి నిన్న అన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదేంటి? మధు, ఫోన్ సైలెంట్లో ఉంది, చూసుకోలేదు, సారీ సార్ అంటుంది. సిద్ధు, నీ ప్రాబ్లం ఏంటి మధు?
మధు: నిజంగా సైలెంట్లో ఉండే చూసుకోలేదు సార్. సిద్ధు: ఫోన్ విషయం కాదు మధు, నీ విషయం. మధు: నా విషయం ఏంటి సార్? సిద్ధు మధు దగ్గరకు వచ్చి నేను నిన్ను ఏమన్నా అన్నానా? మధు: లేదు సార్. సిద్ధు మధుకి ఇంకా దగ్గరగా వచ్చి మరెందుకు ఇలా చేస్తున్నావు అంటాడు. మధు వెనకడుగు వేస్తుంటే సిద్ధు మధుని పట్టుకొని చెప్పు మధు అని అడుగుతాడు సూటిగా కళ్ళల్లోకి చూస్తూ. మధు సిద్ధు నుండి చేతులు విడిపించుకొని తన చేతిలో ఉన్న పేపర్ని ఇస్తుంది. సిద్ధు: నేను నీ గురించి మాట్లాడుతుంటే ఈ పేపర్ ఇస్తావేంటి? మధు ఏం మాట్లాడదు. సిద్ధు: ఏముంది ఈ పేపర్లో అంటాడు కొంచెం గట్టిగా. మధు: నా రిజిగ్నేషన్ లెటర్ అంటుంది చిన్నగా. సిద్ధుకి సరిగ్గా వినిపించక ఏంటి అంటాడు. మధు: నా రిజిగ్నేషన్ లెటర్ సార్ అంటుంది. సిద్ధు షాక్ అయి what? Madhu: job మానేయాలనుకుంటున్నా. సిద్ధు: ఎందుకు? మధు ఏం మాట్లాడదు. సిద్ధు: అది కూడా చెప్పవన్నమాట. మధు: అలా ఏం లేదు సార్. సిద్ధు: మరి చెప్పు, ఎందుకింత సడన్గా జాబ్ మానేయాలనుకుంటున్నావు? మధు: నాకు పెళ్లి కుదిరింది సార్, వాళ్ళకి నేను జాబ్ చేయటం ఇష్టం లేదు. సిద్ధు: పెళ్ళేంటి? మధు: నాన్న ఎప్పటి నుండో మ్యాచెస్ చూస్తున్నారు, నేను వద్దని వస్తున్నా వాళ్ళని బాధ పెట్టడం ఎందుకని ఓకే చెప్పాను. సిద్ధు ఏం మాట్లాడడు. మధు: నా మీద నమ్మకంతో నాకు ఈ జాబ్ ఇచ్చినందుకు thanks sir అని వెళ్ళిపోతుంది. సిద్ధు మధు దగ్గరికి వెళ్ళి ఆ పేపర్ మధు చేతికి ఇస్తూ వన్ ఇయర్ బాండ్ రాసావు మర్చిపోయావా? మధు: గుర్తుంది సార్, ఈ మంత్తో వన్ ఇయర్ అయిపోతుంది. సిద్ధు సుభాష్ని పిలిచి అడుగుతాడు. సుభాష్ అవును సార్ అంటాడు. సిద్ధు: అసలు నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా? మధు: మా అమ్మా నాన్నలకి ఇష్టమే సార్. సిద్ధు: నీకిష్టమేనా? మధు ఏం మాట్లాడదు. సిద్ధు: ఎందుకు మధు నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు? నేను మాట్లాడతా మీ నాన్నతో అంటాడు. మధు: ప్లీజ్ సార్, ఇది నా పర్సనల్ మ్యాటర్, వదిలేయండి. సిద్ధు: నేను నీ పర్సనల్స్ గురించి మాట్లాడకూడదా? మధు ఏం మాట్లాడదు. సిద్ధు సారీ అని కోపంగా వెళ్ళిపోతాడు. మధు సిద్ధుని చూసి ఏడుస్తూ ఉంటుంది. రమ్య: మధు ఏడవకే. మధు: సార్ని అనవసరంగా బాధ పెట్టాను రమ్య అని ఏడుస్తుంది. సుభాష్ సిద్ధు వెనకే వెళ్తుంటే సిద్ధు కాసేపు ఎవరూ డిస్టర్బ్ చేయకండి అని క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు.
సుభాష్ ఇప్పుడు ఏమేమి పగలకొడతారో అనుకుంటాడు. గౌతమ్ ఇంటికి వెళ్ళేసరికి మానస, విష్ణు ఉంటారు. గౌతమ్ ఎప్పుడు వచ్చారు? కనీసం వస్తున్నట్టు కూడా చెప్పలేదు. మానస నువ్వు కూడా మాకు అన్నీ చెప్పి చేయట్లేదు కదా. గౌతమ్ ఏమైంది మానస అంటాడు. మానస ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. గౌతమ్ విష్ణు వంక చూసి ఏమైంది? విష్ణు ఏమో నాకు తెలియదు. మానస త్వరగా ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దాం అంటుంది లోపల నుండి. గౌతమ్ సరే అని ఫ్రెష్ అవటానికి వెళ్తాడు. ముగ్గురు కలిసి డిన్నర్ చేస్తారు. గౌతమ్ గుడ్ నైట్ అని వెళ్తుంటే మానస గౌతమ్ నీతో మాట్లాడాలి. గౌతమ్ వచ్చి మానస ఎదురు కూర్చుంటాడు. మానస ఫోన్లో పావని పంపించిన వీడియో గౌతమ్ ఎదురు పెడుతుంది. గౌతమ్ అది చూసి పావని చెప్పిందా అంటాడు. మానస మాకెందుకు చెప్పలేదు? గౌతమ్ మీరు వచ్చిన తర్వాత మాట్లాడతా అనుకున్నాను ఈ విషయం గురించి. మానస ఏ విషయం? నువ్వు స్నేహని ప్రేమిస్తున్నావన్న విషయమా? విష్ణు ఆ మాటకి గౌతమ్ వైపు చూస్తాడు. గౌతమ్ అవును అంటాడు. మానస నీకేమన్నా పిచ్చా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? విష్ణు మానస ఆగు, వాడు చెప్పేది పూర్తిగా విను. మానస ఇంకేంటి వాడు మాట్లాడేది మనం వినేది? ఒక పెళ్ళైన అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, పైగా తనకి పాప కూడా ఉంది, నీకిది కరెక్ట్ అనిపిస్తుందా? గౌతమ్ మానస నేను చెప్పేది ఒకసారి విను. మానస నిన్ను ఆ రోజు అడిగినప్పుడు ఏమన్నావురా? నేనెందుకు మానస తనని ప్రేమిస్తా, వాళ్ళిద్దరూ విడిగా ఉన్న వాళ్ళు భార్యాభర్తలు అన్నావు, మరిప్పుడేంది? గౌతమ్ ఫస్ట్ నేను ఎవరి భార్యాభర్తల మధ్యలో వెళ్ళట్లేదు, సెకండ్ స్నేహకి అసలు పెళ్లి కాలేదు అంటాడు. మానస ఏమంటున్నావురా నువ్వు? గౌతమ్ స్నేహకి పెళ్లి కాలేదు అంటున్నా. మానస విష్ణు ఇద్దరూ షాక్ అవుతారు. గౌతమ్ నిధి చెప్పిందంతా ఇద్దరికి చెప్తాడు. విష్ణు అంటే ఆద్య స్నేహ కూతురు కాదా? గౌతమ్ కాదు, ఆద్య సిద్ధుకి స్నేహ వాళ్ళ ఫ్రెండ్ ప్రియాకి పుట్టిన కూతురు. మానస ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. గౌతమ్ విష్ణు వంక చూస్తాడు. విష్ణు నేను మాట్లాడతా దానితో, నువ్వు వెళ్ళి పడుకో అంటాడు. గౌతమ్ గుడ్ నైట్ అని వెళ్ళిపోతాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.